రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్న పథకాలు ప్రజలకు అందజేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీతో పాటు మిగిలిన పార్టీలు కూడా వక్రభాష్యాలు చెప్పాయని, ప్రస్తుతం ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో జగనన్న సంక్షేమ పథకాలే మరింత నగదును అందజేస్తామని చెప్పుకుంటూ తిరుగుతున్నారని, ఇలాంటి వారికి ప్రజలే బుద్ధి చెప్పాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. విజయీభవ యాత్రలో భాగంగా ఆత్మకూరు మండలం అప్పారావుపాలెం గ్రామంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా అప్పారావుపాలెంలో ప్రభుత్వం ద్వారా నిధులు మంజూరు చేసుకున్న పలు అభివృద్ధి పనులను, అదేవిధంగా తిరుమల తిరుపతి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిధులు మంజూరైన ఆలయ నిర్మాణాలకు శంకుస్థాపన కార్యక్రమాలను చేశారు.
కొద్దిగా నడవాలి, ముందుకు నడవాలండి, అడ్డం లేకుండా.
కానీ మేడం. అమ్మా, అక్కడ సైడ్ అమ్మా.
తగ్గాలి. ఆ ఆలోచనతోనే ఈ స్కీములు కానీ రిఫార్ములు కానీ తీసుకొస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు. ఎన్నో మంది మీరు గమనించుంటారు, నాలుగు సంవత్సరాలు అమ్మఒడి కార్యక్రమం పెడితే అమ్మఒడి ఏంది నాన్న బుడ్డి అన్నారు.
స్కూల్లో ఇంగ్లీష్ పెడితే కోర్టులో పెట్టారు. వాలంటీర్ వ్యవస్థ పెడితే వాలంటీర్ మీద ఎంతో ఆరోపణలు చేశారు. ఊర్లో మహిళలందరినీ మాయం చేస్తున్నారని, దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారని రకరకాలుగా తీసుకొచ్చారు. అంటే ఉండే వ్యవస్థని ఏ పరిస్థితుల్లో తీసేయాలని చెప్పేసి. అట్లాంటి వాళ్ళు మళ్ళీ వస్తే వాళ్ళ ఐదు కోట్లు వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం మీద పెడతారు. కానీ మన ప్రభు ప్రభుత్వం లాగా మూడు కోట్లు డబ్బులు ప్రజల చేతిలో పెట్టి వాళ్ళు కూడా ఈరోజు గౌరవంగా బతికేటట్టు అవకాశం ఇచ్చారు. ఇది మీరు తప్పకుండా గమనించి ఈసారి మాత్రం మళ్ళీ ఎన్ని కొనసాగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి. ఆయన ఆలోచన ప్రకారంగా ఇంకో పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ మన దేశంలోనే నంబర్ వన్ స్టేటెడ్ అవుతుందని చెప్పి ఈరోజు గట్టిగా నమ్మి మీ అందరికి తెలియపరుస్తుంది. అందుకు ఇంకోసారి మనందరం కలిసి జగన్ అన్న గెలిపేటట్టు జై జగన్. ధన్యవాదాలు. మన గ్రామంలో ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా కానీ, మీ సొంత ఇబ్బంది కానీ, లేకపోతే ఊరికి ఏమన్నా ఇంకా అభివృద్ధి చేసే కొంచెం ఆలోచన వచ్చినా కానీ, మీ వాలంటీర్ ద్వారా సచివాలయంలో ఒక అర్జీ పుస్తకం పెట్టేస్తుంది. అక్కడ పోయి ఎవరైనా వాలంటీర్ ద్వారా ఆ రిజిస్టర్లో ఎక్కియచ్చు. నా దగ్గరికి ఐదు నిమిషాల్లో వచ్చేస్తుంది. అందుకు మీకు ఎవరైనా సమస్య రాసిన తర్వాత అది పరిష్కారం అయ్యేదాకా నా దగ్గర ఉంటుంది. ప్రతి నెల వాలంటీర్ మీకు చెప్పే అవసరం ఉంది, జరిగిందా లేదా. జరిగిన తర్వాత మీ దగ్గరకు వచ్చి మా దగ్గర నుంచి ఉత్తరం తీసుకొచ్చి మీ అందరికీ హ్యాండ్ ఓవర్ చేసి మీ పరిష్కారం అయ్యేదాకా మేము దాన్ని బాధ్యతగా తీసుకొని చేస్తాం. ఆల్రెడీ ఆ వ్యవస్థ రెడీగా ఉంది, ఆన్లైన్ లో పెడుతున్నాం. మీ ఊరు పెద్దలు కూడా చెప్పడం జరిగింది, మన ఊరికి జరగాల్సిన పనులన్నీ కూడా ఆ దాంట్లో పెట్టించేసి ఒక ఇద్దరిని కేటాయించమన్నా. మా ఇంటుండి తప్పకుండా ఈ పని అయ్యేటట్టు నేను బాధ్యతగా తీసుకుంటాను. ఒక కులం గాని, మతం గాని, ఒక జెండా గాని ఇవన్నీ చూడకుండా మీకు అర్హత ఉంటే పథకాలు మీ ఇంటికి వస్తున్నాయా లేదా మీరు అందరూ గమనించి.